Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అన్ని రకాల చర్మ వ్యాధుల్ని తగ్గించే ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ ఔషధం గురించి మనం తెలుసుకుందాము. చర్మ వ్యాధులు ఎలాంటివైనా అంటే దద్దులు కానివ్వండి, దురదలు కానివ్వండి, తామెర, గజ్జి, సోరియాసిస్, లేదంటే మరే ఇతర స్కిన్ ఎలర్జీస్ కానివ్వండి, ఎలాంటి స్కిన్ ఎలర్జీలు అయినా సరే, లేదా చెడు రక్తం వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ అయినా సరే, అన్నిటినీ పూర్తిగా తగ్గించే ఒక అద్భుతమైనటువంటి ఔషధం ఉంది. దాని పేరే హరిద్రకాడ. ఈ హరిద్రకాడ అనేది చాలా అద్భుతమైన ఔషధం అండి. ఇది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ ఉంది. ఇది దాబర్ కంపెనీది, మామూలుగా ఏ కంపెనీ అయినా ఉపయోగించుకోవచ్చు. సో ఇది చూర్ణం ఉంటుందండి. ఇందులో ఈ చూర్ణాన్ని ఉదయం పరికడుపున గోరువెచ్చని నీటిలో ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక అర చెంచా మోతాదు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. రాత్రి కూడా పడుకునేటప్పుడు కూడా అన్నం తిన్న తర్వాత 1 అవర్ తర్వాత గోరువెచ్చని నీటిలో ఒక అర చెంచా చూర్ణాన్ని ఉదయం రాత్రి రెండు పూటలు కనుక తీసుకుంటూ ఉండాలి. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీన్ని కంటిన్యూగా ఒక 4 to 6 months కంటిన్యూగా వాడుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీన్ని వాడే సందర్భాల్లో ముఖ్యంగా పథ్యం, ఇది చాలా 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 ఇంపార్టెంట్. పులుపు పదార్థాలు, చింతపండు సంబంధించిన కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, లేదంటే ఆల్కహాల్ కానివ్వండి, పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా వేడి తత్వాన్ని కలిగించేటువంటి పదార్థాలను కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మానివేస్తూ ఈ హరిద్ర కాడను కనుక రెగ్యులర్ గా వాడుకున్నట్లయితే తప్పకుండా ఈ స్కిన్ డిసీజెస్ అన్ని కూడా, గజ్జి కానీ, తామర, ఇలాంటి మరి ఏ ఇతర స్కిన్ ఎలర్జీస్ ఉన్నా సరే అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సోరియాసిస్ మీద కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా కొన్ని కాంబినేషన్స్ వాడుకోవాల్సి ఉంటుంది. దానికైతే మాత్రం మామూలుగా దురదలు, ఎలర్జీలు, పొక్కులు, చీము కారడాలు ఇలాంటివి ఎలా ఉన్నా సరే అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు సమస్యలు ఇంకా చాలా డిఫరెంట్ గా ఉన్నా, లేదంటే దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా నేరుగా కూడా మమ్మల్ని కలవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address ఉంటుంది, లేదా పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించి ఇలాంటి సమస్యలకు మీకు కావాల్సినటువంటి సలహాలని, సూచనల్ని, అవసరమైతే మెడిసిన్స్ కూడా అందిస్తాము. ఏ సమస్య ఉన్నా సరే ఒకవేళ మాట్లాడే ఇబ్బంది ఫొటోస్ పెట్టండి. మీరు ఎలా ఉంది మీ సమస్య అనేది, స్కిన్ ఎలర్జీ ఎలా ఉంది అనే దాని గురించి ఒక ఫొటోస్ అన్న పెట్టండి. మాకు కొంత ఐడియా అనేది దాని మీద కలిగిన తర్వాత అప్పుడు ఎలాంటి మెడిసిన్ ఏ మోతాదులో వాడాలనే దాని గురించి కూడా పూర్తి గైడెన్స్ మీకు అందిస్తాము. అంతేకాకుండా పథ్యం కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. ఎలాంటి సమస్యకైనా ఖచ్చితంగా ఒక నివారణ అనేది ఉంటుంది. కరెక్ట్ గా నివారణ తెలుసుకోవడానికి మీరు ఒకసారి సంప్రదించండి, తప్పకుండా అన్ని కూడా క్యూర్ అవుతాయి. చాలా మంది కూడా ఈ స్కిన్ డిసీజ్ ని నెగ్లెక్ట్ చేసి అది చాలా హెవీ అయ్యేదాకా ఉండి అప్పుడు ట్రీట్మెంట్ కి వస్తారు. అలా చేయకుండా ముందు దాన్ని గుర్తించిన వెంటనే కనుక మీరు ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే చాలా త్వరగా దీని నుంచి మీరు త్వరగా బయటపడవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, లేదా వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అండ్ లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దానివల్ల నాకు మంచి మోటివేషన్ అనేది లభిస్తుంది. Thank you.